Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయిన మనందరికీ ఇష్టమైన ఆకాకర గురించి తెలుసుకోబోతున్నాం. ఆకాకర దుంపలు ఎలా నాటుకోవాలి, seeds ఎలా నాటుకోవాలి, నాటుకున్న తర్వాత అది ఎలా ఉంటుంది, ఆడది మగది ఎలా డిఫరెన్స్ మనం తెలుసుకోవాలి, ఇవన్నిటి గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేను చెప్పేదన్నీ అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నేను మొన్న ఒక 15 డేస్ బ్యాక్ ఒక గార్డెన్ మీటింగ్ వెళ్ళింది సంగతి మీకు అందరికీ చెప్పాను. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను. అక్కడ నాకు ఆకాకర దుంపలు సేల్ చేసేవాళ్ళు ఒకరు దొరికారు. ఆ వాళ్ళ దగ్గర నుంచి నేను ఈ ఆకాకర దుంపలు తీసుకొచ్చాను. డైరెక్ట్గా వాళ్ళు చేతికి ఇచ్చారు కాబట్టి ఇలాగుంది. దీన్ని కొరియర్ చేసినా కూడా ఏం పాడవదు, అంత మంచిగా ఉండే ఒక దుంప ఇది. ఈ దుంపలు వాళ్ళు సేల్ చేసేటప్పుడే చూడండి చక్కగా చిగురు వచ్చింది. ఎందుకంటే వాళ్ళు పాట్లో నాటి రెడీ చేసి పెట్టారు. వాళ్ళ ఎలాగుందని కూడా నేను అది కూడా వీడియో తెప్పించుకున్నాను, అది కూడా మీకు షేర్ చేస్తాను. అది చూసుకొని నచ్చితేనే మీరు తెప్పించుకోవచ్చు, ఓకేనా? సరే చూడండి, ఈ దుంపల్లో ఆకాకర దుంపల్లో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మేల్, ఇంకొకటి ఫిమేల్. అంటే ఆడది మగది వేరే వేరేగా ఉంటుంది, దుంపలే వేరే వేరేగా ఉంటుంది. మన సాధారణంగా మన కూరగాయల్లో ఒకే తీగకి ఆడపూలు మగ పూలు వేరే వేరేగా వస్తుంది, అది పాలినేషన్ అవుతుంది, కాయలు అవుతుంది. కానీ ఆకాకర వచ్చేసరికి మనం రెండు నాటితే కానీ మనకు పాలినేషన్ జరగదు. ఒకటో ఆడదే ఉన్నా కూడా పాలినేషన్ జరగదు, లేదు మగ మొక్కలే ఉన్నా కూడా పాలినేషన్ జరగదు. అందుకే మనం దుంపలు తెప్పించుకునేటప్పుడే ఆడదుంప మగ దుంప రెండు తెప్పించుకోవాలి. 3 ఆడదుంపలు ఉంటే ఒకటి మగ దుంప ఉంటే సరిపోతుంది. మగ దుంపకి ఎక్కువ పూలు వస్తాయి కాబట్టి మనకు అది సరిపోతుంది. లేదు రెండు రెండు తెప్పించుకుంటానా కూడా ప్రాబ్లం ఏం లేదు. చాలా తక్కువ రేటుగా మీకు సేల్ చేస్తున్నా, దాని గురించి కూడా చూద్దాం. ఇంకా నేను దీన్ని ఈసారి నేను టెర్రస్ గార్డెన్లో నాటుతున్నాను. 2-3 సార్లు నేను తెప్పించుకునేటప్పుడు కూడా కింద నేల మీద నాటాను. అదేమైంది, ఈ పందికొక్కులు తవ్వడం వల్ల పాడైపోయింది ఆ గడ్డలన్నీ. అందుకే ఈసారి మళ్ళీ వేట స్టార్ట్ చేసి దాన్ని లాస్ట్ ఎట్టేకలకు దాన్ని అమ్మే వాళ్ళని పట్టుకొని తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు మట్టి గురించి కొన్ని విశేషాలు చెప్తాను నేను, ఓకేనా? మట్టిలో మనం వేపపిండి కలుపుకోవడం చాలా ఇంపార్టెంట్. వేపపిండి ఎందుకు అంటే మట్టి నుంచి ఫంగస్ రాకుండా మనం కాపాడుకోవాలి. ఈ ఆకాకర దుంప చాలా సూక్ష్మంగా ఉండడం వల్ల అంటే తొందరగా దీనికి రోగాలు వస్తుంది. అంటే దుంప కుళ్ళిపోవటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఫంగస్ ఏమైనా వచ్చిందంటే కుళ్ళిపోతుంది. అందు గురించి వేపపిండి వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు నాటేటప్పుడు కాస్త పెద్ద పాట్లో నాటండి. అంటే గ్రో బ్యాగ్స్ కావచ్చు, లేకపోతే పాట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. లేకపోతే నేల మీద అయితే నో ప్రాబ్లం అనుకోండి.
పెద్దది ఎందుకంటే ఇది ఒక్కసారి నాటిన తర్వాత 4-5 సంవత్సరాలు అందులోనే ఉండిపోతుంది. తర్వాత కూడా ఉంటుంది, ఉండదని ఏం లేదు. కొద్దిగా దిగుబడి తగ్గుతుంది కాబట్టి మళ్ళీ దాన్ని మార్చుకోవాలి మనం. అంతవరకు ఒకే పాట్లో మనము దాన్ని ఉంచుతాం కాబట్టి కాస్త పర్మనెంట్గా ఉండే పాటు తీసుకోండి మీరు. పెద్దది ఎందుకంటే తీగ జాతులకి ఎప్పుడు పెద్ద పాటే మనం తీసుకుంటాము. ఇది కూడా తీగ జాతి కాబట్టి దీనికి కూడా పెద్ద గ్రో బ్యాగ్ తీసుకున్నా. ఇది దగ్గర దగ్గర ఒక 3 ఫీట్ దాకా ఉంది. ఈ మట్టి ముప్పావంతే కనిపిస్తుంది మీకు, ఎందుకంటే మొక్క పెరిగిన కొద్దీ మనం దానికి కాస్త పైన మట్టి వేస్తే ఏమవుతుందంటే మొక్క బలంగా హెల్తీగా ఉంటుంది. అది నా మెథడ్, ఇది చిన్న చిట్కా మీకు కూడా చెప్తున్నాను నేను, మీరు ఫాలో అవుతే మంచిది. దూర దూరంగా గడ్డలు నాటుకోవాలి. దుంపల్ని కాస్త దూర దూరంగా నాటుకుంటే క్రౌడీగా అనిపించదు. లేకపోతే ఒకటి మీద ఒకటి పెరిగి ఏమవుతుందంటే మొక్క కొద్దిగా హెల్తీగా కొద్దిగా తక్కువ పెరగొచ్చు అని నా అభిప్రాయము. మరి మీ అభిప్రాయం ఏంటి అని నా కామెంట్లో చెప్పండి. చూడండి, అన్నీ నాటిన తర్వాత నాకు ఇక్కడ నాటినప్పుడు చిన్నగా చినుకులు పడుతున్నాయి కాబట్టి నేను వాటర్ వేయలేదు. ఒకవేళ మీరు నాటేటప్పుడు వర్షం రాకపోతే కొద్దిగా నీళ్ళు వేయడం మాత్రం మర్చిపోకండి. లేదు అంటే మట్టి రెడీ చేసుకున్న తర్వాత వాటర్ వేసి రెడీ చేసి పెడితే మనం దుంపలు పెట్టడము, మట్టిని కప్పడము సరిపోతుంది. మనం నాటి 2-3 రోజులకే అది పెరగడం స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? నేను మీకు ఇందాకనే చెప్పాను, మగ దుంపలు ఆడదుంపలు రెండు ఉండాలి. దాన్ని మరీ మీరు చూసుకొని తెప్పించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోలని ముందుగా మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి. ఓకే, ఇక్కడ అప్డేట్ వీడియో అంటే మనం దుంపలు నాటిని చూపించాను కదా, దుంపలు నాటిన తర్వాత ఇప్పుడు ఎలాగుంది చూడండి. చూసారా ఎంత ఫాస్ట్గా పెరిగిందో. ఈ మొక్క చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. అంటే చూస్తూ చూస్తూ ఉండగానే పెరిగి మనకు చక్కగా పూలు కాయలన్నీ అవుతుంది. దీని లైఫ్ కూడా ఒక 3 నుంచి 4 మంత్స్ మాత్రమే ఉంటుంది. తర్వాత కాయలవు. దీపావళి దాటిందంటే కాయలవు. చలి వచ్చిందంటే దీంట్లో పూలు తగ్గిపోతుంది, మొక్క ఎండుతూ వస్తుంది. మొక్క ఎండిపోయిందని మీరేం భయపడక్కర్లేదు, దుంప అలాగే ఉండిపోతుంది. దుంపను మాత్రం మనం ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అనేది నేను నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో మీకు ఇస్తాను. దాని గురించి డీటెయిల్స్ చెప్తాను. అంటే మొక్క ఎండిపోయిన తర్వాత దాని గురించి నేను డీటెయిల్స్ చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను ఆడ మొక్కలు మగ మొక్కలు వేరే వేరేగా ఉంటుంది అన్నాను. మనం ముందే పూలు అయ్యకన్నా ముందే గుర్తుపట్టలేమా అని ఒక క్వశ్చన్. నేను 3 ఇయర్స్ నుంచి దీని గురించి సెర్చ్ చేసి నేను అనుభవం ఏంటంటే, ఈ ఆకులు చూస్తేనే మనకు తెలిసిపోతుంది. చూడండి, రెండు ఆకులకి డిఫరెన్స్ ఎలాగుంది చూడండి.
ఏది ఆడ మొక్క ఏది మగ మొక్క అని మీ పూలు వచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్తే ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది, ఆడ మొక్క ఏది మగ మొక్క ఏది అని కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి ఇప్పుడు ఆడ మొక్క ఏది మగ మొక్క ఏది అని నేను చెప్పను, కానీ రెండిటికి డిఫరెన్స్ మాత్రం చూపిస్తున్నాను చూడండి. ఒకటి కొద్దిగా కట్స్ ఉంది, ఇంకొకటి ఎక్కువ కట్స్ ఉన్నాయి. అంటే అది డ్రా చేసినట్టుంది చూడండి, కట్ చేసినట్టుంది, ఆకులు డిఫరెన్స్గా ఉంటుంది. ఒకటి కొద్దిగా రౌండ్గా ఉంటుంది, ఒకటి మంచిగా ఏదో పురుషోత్తుగా కూర్చొని కట్ చేసినట్టుగా ఉంటుంది. అది రెండింటి డిఫరెన్స్. అంటే మనకి ఇక్కడ మగ మొక్క ఆడ మొక్క రెండు ఉన్నట్టు అర్థమైపోయింది. ఇప్పుడు నేను మీకు seeds గురించి కొన్ని చెప్తాను. కొన్ని కాయలు అయిన తర్వాత కొన్ని కాయల్ని మనం అలా ఉంచితే కాకరకాయలు ఎలా పండైపోతుందో అలాగే ఆకాకరలు కూడా అలా పండైపోతుంది. ఇలా మీరు సేల్ చేసే వాళ్ళ దగ్గర ఇలాంటి పండు ఏమైనా ఉంటే తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టి ఇది seeds వేసుకోవచ్చు. ఇది ఎలాగ ఉంటుందంటే 4 o'clock flower seeds ఉంటాయి చూడండి, అలాగుంటుంది. ఈ seeds వేసిన తర్వాత ఒక 15 నుంచి ఒక 20 రోజుల లోపల మనకు చక్కగా మొలకలు వస్తుంది చూడండి. ఇది seeds వేసింది, ఇది seeds వేసిన మొక్కలు ఇవి. ఇందాక చూసింది దుంపలు వేసింది, ఇది సీడ్స్తో వచ్చింది. ఈ seeds ఇప్పుడు నేను చెప్పే పర్సన్ seeds సేల్ చేయట్లేదు అనుకుంటాను, కనుక్కోండి మీరు ఒకసారి వాళ్ళ దగ్గర seeds ఉన్నాయా కనుక్కోండి, ఉంటే తెప్పించుకోండి. ఈ seeds అమ్మేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, నేను నెక్స్ట్ వీడియోలో మీకు వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తాను. seeds తెప్పించుకోవాలంటే వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇక్కడ చూడండి, ఇది ఒక 4, 5 వచ్చింది, ఈ seeds నుంచి మొక్కలు వచ్చింది. ఇది కూడా ఫాస్ట్గా పెరుగుతుంది, కానీ దుంపలు వచ్చినంత ఈసారి ఇందులో కాయలు వస్తుంది అని నాకు నమ్మకం లేదు. ఇది కూడా ఈసారి చలికాలం వచ్చేసరికి చిన్న చిన్న దుంపలు రెడీ అయిపోతుంది. మన మట్టిలో అలాగే ఉంచితే నెక్స్ట్ ఇయర్కి ఇది రెడీ అయిపోతుంది, దుంపలు పెద్దగా పెరిగి రెడీ అవుతుంది. చూడండి ఇందులో చూసారా seeds నుంచి ఎలాగొచ్చింది కనిపించింది కదా మీకు డిఫరెన్స్. ఇది చిన్న సైజు పాట్లో గ్రో బ్యాగ్లో ఉంది. ఇది ఒక 1 ఫీట్ గ్రో బ్యాగ్ ఇది. ఇందులో 4 మొక్కలు వచ్చింది. ఇది ఆడదైతే మగదైతే నాకు అంత క్లియర్గా తెలియట్లేదు. దాంట్లో దుంపల్లో వచ్చినట్టుగా దీంట్లో కటింగ్స్ లేదు. నేనేమనుకుంటున్నానంటే అన్నీ ఒకే జాతికి చెందిందేమో, ఒకటే మగదో లేకపోతే ఆడదో ఉన్నాయేమో, లేకపోతే రెండు ఉన్నాయో, నాకు కొద్ది కన్ఫ్యూజ్గా ఉంది. ఇంకొన్ని ఆకులు వచ్చిన తర్వాత తెలుస్తుంది డిఫరెన్స్, ఎందుకంటే సీడ్ నుంచి కదా కొద్దిగా డిఫరెన్స్. ఇప్పుడు ఎవరు సేల్ చేస్తున్నారో చెప్తాను. Elizabeth గారని వాళ్ళు కూడా యూట్యూబ్ ఉంది, ఎలిస్ గార్డెన్ అనేసి, ఎలిస్ వరల్డ్ అని ఒక వాళ్ళది యూట్యూబ్ ఛానల్ ఉంది. వాళ్ళు ఈ దుంపలు తెప్పించుకొని ఇంత ఇలా మంచిగా గ్రో బ్యాగ్లో నాటి చక్కగా చిగుళ్ళు వచ్చిన తర్వాత సేల్ చేస్తున్నారు. ఎందుకు చిగుళ్ళు వచ్చిన తర్వాత సేల్ చేస్తున్నారంటే ఒక 10% దుంపలన్నీ కుళ్ళిపోతుంది. నేను చెప్పాను కదా దీనికి తొందరగా ఫంగస్ వస్తుందని. చూడండి ఎంత చక్కగా తీగలు సాగుతున్నాయి చూడండి. మీరు ఇమ్మీడియట్గా తెప్పించుకోండి మొక్కలన్నీ, చాలా హెల్దీగా పంపిస్తారు. చాలా తక్కువ రేట్లో కూడా మీకు పంపిస్తారు. వేరే దగ్గర ఉన్నట్టుగా వీళ్ళ దగ్గర లేదు. చాలా మంచిగా ఉన్నాయి. నాకైతే నచ్చి నేను తెమ్మని చెప్పాను. వాళ్ళు నాకు డైరెక్ట్గా బై హ్యాండ్ ఇచ్చారు. మీకు కొరియర్ కావాలంటే కొరియర్ చేస్తారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మీరు వాళ్ళ నర్సరీ ఎక్కడ ఉందో వెళ్ళి చూసుకొని తెచ్చుకోవచ్చు. వాళ్ళ నర్సరీ కూడా ఉంది. చాలా బాగున్నాయి మొక్కలు. మీకు కావాల్సిన మొక్కలు కూడా మీరు తీసుకురావచ్చు. మీరు డైరెక్ట్గా వాళ్ళగా కాంటాక్ట్ అయితే వాళ్ళు ఎక్కడ నర్సరీ ఉంది వాళ్ళు చెప్తారు మీకు. మీరు వాళ్ళ డైరెక్ట్ నర్సరీకి వెళ్ళొచ్చు. లేదు అంటే కొరియర్లో పంపించమైనా కొరియర్లో పంపిస్తారు. బస్సులో కూడా పంపించే ఫెసిలిటీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మొక్కలు మాత్రం 100% షూర్ అండి. వాళ్ళ గురించి దాని గురించి అయితే నేను హామీ ఇవ్వగలుగుతా. సాధారణంగా నేను ఎవరి సేలర్ గురించి హామీ ఇవ్వను. Elizabeth గారి గురించి అయితే నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే నాకు ఆవిడ 4-5 సంవత్సరాలు తెలుసు. సో దానివల్ల నేను చెప్పగలుగుతున్నాను. మీకు కావాలంటే ఇమీడియట్గా కాల్ చేసి కాంటాక్ట్ చేసి తెప్పించుకోండి. ఓకే, నెక్స్ట్ మన మంచి వీడియోలో మీట్ అవుదాం. అప్పటిదాకా జాగ్రత్తగా చూసుకోండి. Bye bye, take care.